వాళ్ళు చెప్పేకి పెళ్ళిళ్ళకి పోకూడదని ఏదన్నా ఉంటే పేపర్ ఇయ్యి. పెళ్ళిళ్ళకి పోకూడదా?
మీకు మామూలుగా ఇన్స్ట్రక్షన్సే మామూలుగా వస్తే స్ట్రైట్ అవే ఇంట్లో ఉండాలా, తర్వాత ఏదైనా పోవాలంటే పర్మిషన్స్ తీసుకొని చెప్పాలి.
ఏ ఇన్స్ట్రక్షన్ ఉంది? ఏ ఇన్స్ట్రక్షన్ ఉంది?
కోర్టుకి ఇన్స్ట్రక్షన్.
యాడుంది? ఏంటి యాడుంది ఇన్స్ట్రక్షన్? ఏదన్నా ఉంటే ఇయ్యి చెప్తా. ఏదన్నా ఉంటే ఇయ్యి, మీ ఇన్స్ట్రక్షన్ ఏదుందో చెప్పు. స్టేట్ అవే ఇంట్లో కూర్చోనీకి నేనేం దోశలేసేకి హోటల్ పెట్టుకోలే. ఎవరే చెప్పిండే స్టేట్ అవే ఇంటికి పోవాలా, ఏడ తిరగకూడదని ఎవరు చెప్పింది? అది ఆర్డర్ కాపీ ఎలా నీకు ఇంటికి పోయి పంపిస్తా, చూసుకో ఒకసారి. అంటే ఏ ఇవాళకి పోయింది. ఏంది మీకేం ఊరికే ఎట్లా మీకు ఆలోచన ఉందా లేదా? ఎట్లా ఆలోచన ఉందా లేదా?
మాట్లాడతా నేను నాకు మాట్లాడే ఏదమ్మా మాట్లాడతా, కూర్చో, ఒక నిమిషం కూర్చో, ఒకటే నిమిషం మాట్లాడుతా.
ఇవాళకి వెళ్ళిపోయింది కదా. ఏం సార్ ప్రాబ్లం ఏమి? మీ ఎస్పీకి మేలు పెట్టినా, మీ ఏఎస్పీకి మేలు పెట్టినా
నేను మాట్లాడుతున్నా 5 నిమిషాలు. వాళ్ళు నాకు చెప్పింది రావడం లే అన్నారు, దానికోసం అని చెప్పాను అన్నా.
వాళ్ళెట్లా చెప్తారు రాలేదని?
ఇప్పుడు చెప్పిన నేను అదే మాట్లాడతాను సార్, మీకు ఆల్రెడీ మెయిల్ పెట్టినారంట వాళ్ళు.
మీ మీద నమ్మకమే లేకుండా పోయింది డిపార్ట్మెంట్ మీద.
లేదు, నేను మాట్లాడతాను.